అల్లూరు సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గం అరకు వ్యాలీ మండలం సుంకరమేట్ట గ్రామంలో టూరిస్టులకు ప్లాస్టిక్ గానీ సీసాలు దయచేసి పారవేయద్దు అని పొలం యాజమాన్ తెలిపారు అలా పారవేయడం వల్ల గిరిజన ప్రాంతంలో ట్రాక్టర్లు పోయి దుక్కు దున్నే దుమ్ము చేసేటప్పటికి కాళ్ళలో గుచ్చుకుని సెఫ్టిక్ అయితే ప్రమాదం ఉందని పొలం యాజమాన్ తెలిపారు గిరిజన నాయకుడు అప్పలరావు ద్వారా సుంకర్ మేడ దగ్గర మనం ఉన్నాం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అలాగే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన టూరిస్టులందరికీ కూడా చిన్న మనవి అయ్యా దయచేసి మా గిరిజన రైతులు చూడండి ఎవరైతే టూరిస్టులు కని వస్తున్నారో సీసాలు వాటర్ బాటిల్లు అలాగే ప్లాస్టిక్లు పొలాలు వాడేస్తున్నారు ఇలాగ మేము మీ పట్టణంలో పండించేలాగా ట్రాక్టర్లతో మేము వ్యవసాయం చేయం అంతా కూడా స్వయం ఉత్పత్తి అంతే మా చేతులారా మేము పంట పండించే టైప్లో మేము చేస్తాం కాబట్టి గిరిజనకి గిరిజక గేమాలన్నింటిలో కూడా ఏంటంటే టాటల్గా తెల్లం ప్రతి దమ్ము పట్టేటప్పుడు ఏంటంటే ఇక పార్తో పట్టి ఆ పార్తో తవ్వి దాన్ని మట్టాలి ఈ మట్టేటప్పుడు ఏటవుతుందంటే మీరు ఏదైతే సీసాలు ఇసిరేస్తున్నారో మద్యం సీసాలు ఇసిరేస్తున్నారో ఆ మద్యం సీసాలు పగిలి గాజు బెంకులు గుచ్చుకుంటున్నాయి దీనివల్ల ఈ జిల్లాలో మందికి సెప్టిక్లు అయ్యి గిరిజన రైతులు ఇంట్లో దగ్గర ఉన్నారు దయచేసి చెప్తున్న టూరిజంకి వచ్చి వస్తున్న ప్రతి వ్యక్తి కూడా ప్లాస్టిక్ని ఎక్కడ పెడితే అక్కడ వడీయకండి అలాగే మీరు ఏదైతే గ్లాసులు తీసుకొస్తున్నారో అలాగే ఏదైతే మందుబాటులు తీసుకొస్తున్నారో దయచేసి మీ పుణ్యం ఉంటుంది గిరిజను వ్యవసాయం చేస్తున్న ఇంట్లో పంటలు మాత్రం వడేవద్ది చెప్పేసి ఓ గిరిజన నాయకుడిగా తుమ్మప్పల రోజురా మీ అందరికీ కూడా టూరిజంకి వస్తున్న అందరికీ కూడా మనం చేస్తున్నా దయచేసి మీరు తెచ్చిన వాటర్ బాటిల్ కానీ మీరు తెచ్చిన గ్లాసులు కానీ మీరు తెచ్చిన మజ్జిన్ సీసాలు కానీ కనీసం వ్యవసాయంలో కానీ వేసినట్టయితే మా గిరిజన రైతులకి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియో ప్రతి వ్యక్తి షేర్ చేయండి మాకు ఇక్కడ ఏదైతే అరకు ప్రాంతానికి టూరిజం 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 అని చెప్తున్నారో మీకు ఆనందకరంగా ఉండొచ్చు కానీ మీరు తెచ్చి వాడేసిన ప్రతి వస్తువు కూడా మాకు బాధాకరంగా ఉంది దయచేసి అర్థం చేసుకుని వచ్చిన టూరిజం అందరూ కూడా ఫ్యాస్టింగ్ని అరికట్టాలి మర్జెన్సీ అసలు ఎక్కడ పడితే వడకూడదు చెప్పి గిరిజన నాయకుడు తుమ్మప్పలరా ద్వారా వేడుకుంటున్నాను జై ఆదివాసీ